గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారిని, వివేక్ గౌడ్ గారిని, మేనేజ్మెంట్ ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా తమ ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడుతున్నటువంటి భారతదేశ సైనికులకు సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. మనము సైనికుల్లాగా సరిహద్దుల్లోకి వెళ్లి పోరాడలేకపోవచ్చు, కానీ పోరాడుతున్నటువంటి సైనికుల మనోస్థైర్యాన్ని పెంచే విధంగా వారికి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకుంటా ఉన్నాం. దేశం మొత్తం కూడా ఇలా నూట నలభై కోట్ల మంది ప్రజలు భారతదేశ సైనికుల్ని చూసి, మన మిలిటరీని చూసి గర్వపడతా ఉన్నారు. మనం జనరల్గా అనుకుంటాం దేశ సరిహద్దులంటే అది భౌగోళికంగా అని అనుకుంటాం, కానీ దేశ సరిహద్దులంటే కేవలం భౌగోళికమే కాదు, ఈ దేశ ప్రజల ఆశలు, ఈ దేశ ప్రజల ఈ దేశ ప్రజలందరికీ కూడా భద్రత కల్పించడం. ఎందుకంటే ఈరోజు సైనికులు దేశ సరిహద్దుల్లో పోరాడుతున్నారంటే వాళ్ళు కేవలం భౌగోళికంగా మన భూమిని కాపాడడమే కాదు, భారతదేశ వారసత్వాన్ని కాపాడుతున్నారు, భారత సంస్కృతిని కాపాడుతున్నారు, భారతదేశ భవిష్యత్తును నిలబెట్టడం కోసం తమ ప్రాణాలు లెక్క చేయకుండా ఈరోజు సైనికులు పోరాటం చేస్తా ఉన్నారు. ఇలా సైనికులకు మనందరం కూడా సంఘీభావం తెలియజేయాల్సిన
జై శ్రీరామ్, జై జవాన్, జై జవాన్, జై హింద్. అందరికీ నమస్కారం. చాలా మీ అందరూ కూడా పొద్దున్నే ఆరున్నర సంధి కూడా ఇక్కడ మన దేశ సైనికుల కోసం మనమందరం మద్దతు తెలిపినందుకు మేము కూడా మీకు సపోర్ట్ ఉన్నాం. మీరు ధైర్యం కోల్పోవద్దు, మీ అందరు కూడా మేము మద్దతు చేస్తామని చెప్పి పొద్దుటి నుంచి కూడా పెద్ద మా మల్లారెడ్డి హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళి పెద్ద ఎత్తున డాక్టర్లు కానీ, ప్రొఫెసర్లు కానీ, టీచర్లు కానీ, మా నాయకులు కానీ, అదే మాదిరిగా మా వివేక్ కానీ, మా పెద్దన్న హరీష్ అన్న కానీ అందరూ కూడా మా టిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కూడా అందరూ కూడా సైనికులకు మేము మద్దతు ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడుతూనే ఉన్నాం, ఉగ్రవాదులతోటి వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు. మనం ప్రధానమంత్రి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికీ, మోడీజీ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఖతం కరో, ఖతం కరో, ఏక్ ఏక్ जिंदगी में फिर अपना भारत का तरफ नहीं है ఉగ్రవాదులకు పూరా పాకిస్తాన్ ప్రపంచంలో చిత్రపటంలోనే పాకిస్తాన్ కనిపించదు. నెక్స్ట్ డెబ్బై ఐదు సంవత్సరాల సంధి బాధ పెడుతున్నారు. మనం ఇంకా భరించలేము, మనం ఇంకా ఓపిక లేదు మనకు. మన సైనికులు మన ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయారు. ఆయన కూడా పెద్ద ఎత్తున సంతానం. ఆయన మనం ఎంత ఇచ్చినా ఆయన లోటు తీర్చలేము. ఆయన కుటుంబానికి కూడా చెప్తున్న మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు. మన భారత సైనికుల మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము, ఇంజనీర్లము, ప్రొఫెసర్లము, లీడర్లము, మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది. మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం ఖతం చేయాలని కోరుకుంటున్నా. జై జవాన్. పెద్దలు గౌరవనీయులు మా హరీష్ మాట్లాడవలసిందిగా.
మరి ఉద్యోగాలు పెట్టుకొని చూడడానికి చేయడానికి చేసిన ప్రయత్నాన్ని ఏదైతే మన సైనికులు చేస్తున్నారో మనందరం కూడా వారి వెంబడి ఉండి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి వారిని వారిలో పోరాటే స్ఫూర్తిని అందరూ కూడా మనము పెంపొందించుకొని అందరూ కూడా వారికి అండగా ఉండాల్సినటువంటి సమయం ఉంది కాబట్టి సమయం కాబట్టి అందరూ కూడా మన దేశ సైనికులకి మన దేశానికి గురించి అందరూ ఒకటే ఉండాల్సిన సందర్భం కాబట్టి అన్ని కూడా పక్కన పెట్టి మన దేశం మరొకసారి మరి ఇప్పటికే నాలుగు సందర్భాల్లో నాలుగు సార్లు ఈ యొక్క పాకిస్తాన్ గుణపాఠం చెప్పినటువంటి చరిత్ర మన దేశానికి ఉన్నది. మరొకసారి తప్పకుండా మన యొక్క ఆర్మీ డెఫినెట్ గా విజయంగా నిలబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను నా విశ్వాసాన్ని వ్యక్తం చేసుకుంటూ, ఎవరైతే మొన్ననే మరి మన నాయక్ గారు మురళీ నాయక్ గారు మొన్ననే మరి వాసు వారు మొన్ననే ప్రాణాలు విడడం జరిగింది. కాబట్టి వారి ఆత్మ కూడా శాంతి కలగాల, వారి కుటుంబాన్ని కూడా మనోధైర్యాన్ని బహుమతులు ప్రసాదించాలని చెప్పేసి కూడా ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.
అంతా టార్గెట్ టెర్రరిస్ట్. అండ్ ఇంకా ఎవరెవరు టెర్రరిస్ట్ సపోర్ట్ చేస్తారో, అది పాకిస్తాన్ అయినా సరే లేకపోతే ఎవరైనా సరే, terrorism should be banned, absolutely destroyed. ఎందుకంటే మన కంట్రీలో ఎట్లా అంటే మనం డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి. పాకిస్తాన్ కూడా వాళ్ళ డెవలప్మెంట్ గురించి ఆలోచించి పక్కన రాష్ట్రంకి మనం నాశనం చేయాలని అనుకోకూడదు. వాళ్ళు మొత్తం మన కాన్సన్ట్రేషన్ మన పిల్లలు ఎట్లా మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్, మంచి జాబ్స్ ఇట్లాంటివి చూసుకోవాలి. వాళ్ళు వాళ్ళు అనవసరంగా అంటే నేనైతే ఏ రాష్ట్రం కూడా చిన్నగిన పెద్దగానను, కానీ ఇట్లాంటి వాళ్ళు చిన్న అంటే ఒక చీప్ థింగ్ వాళ్ళు చేసేసి వాళ్ళు నిజంగా మనకు వాళ్ళ మీద ఉండే రెస్పెక్ట్ కూడా వారు వెళ్ళిపోయింది. ఇంకా మన ఏమంటే we stand by our government, we stand by our P M Narendra Modiji and the entire country. ఈ రోజు ఏ పార్టీనో అదంతా మనకు అనవసరం. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు మనము ఒక భారతదేశంకి మనం సపోర్ట్ చేస్తున్నాము. ఇట్లాంటి రేపు ఒకవేళ ఏదైనా వార్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా సైన్యంగా నిలబడతాం. మన డాక్టర్స్ మొత్తం హెల్త్ మొత్తం అంటే మన దేశంలో ఉండే ఏదైనా ఒక వార్ అయితే కూడా హెల్త్ కాపాడడం మా ఒక ప్రయత్నం ఉంటది. అదే విధంగా మనం ఒకవేళ బార్డర్ మీద ఉన్నా లేకున్నా మన భారతదేశంలో మన మన ఏరియాలో will be alert and we will support in case of any kind of crisis. Thank you. జై హింద్.